కంగ్టి సర్కిల్ ప్రజలకు ముఖ్య గమనిక, ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ స్టార్ట్ అయినాయి. అదేవిధంగా ఎల్లుండి నుంచి నామినేషన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఈ ఎలక్షన్ కోడ్ టైంలో ఎక్కడైనా మందు ఎవరైనా అమ్మినట్టయితే, బెల్ట్ షాప్లో కానీ ఇల్లీగల్గా ఎక్కడైనా అమ్మినట్టయితే ఇమీడియట్గా మేము రైడ్ చేసి కేసులు బుక్ చేస్తాం. అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంది, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఉన్నాయి, మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిఘా పెట్టారు. కాబట్టి ఎవరు బయట సంగారెడ్డి మన డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ టీం కూడా తిరుగుతున్నది. ఎవరు కూడా ఇక్కడ దాబాల్లో కావచ్చు, కిరాణా షాప్లో కావచ్చు, ఎక్కడ మందు అమ్మినట్టయితే ఇమీడియట్గా రైడ్ చేసి వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 1,00,000 రూపాయలతోటి బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుంది. ఎవ్వరు కూడా ఇలాంటి మానేసుకోండి, అమ్మడం మానేసుకోండి. ఎలక్షన్ కోడ్ ఉంది, చాలా సీరియస్ చెప్తున్నాం. ఎవరైనా ఇట్లా చేసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ ఎలక్షన్ టైంలో ప్రశాంత వాతావరణం జరుపుకోవాలి. ఎక్కడైనా తాగి న్యూసెన్స్ చేసినట్లయితే, ఎక్కడైనా ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘించినట్టయితే కఠిన చర్యలు ఉంటాయి. ఎంసీసీ కింద, కోడ్ ఆఫ్ కండక్ట్ కింద కేసులు నమోదవుతాయి. ఇది జీవితాంతం మీకు 20 సంవత్సరాలు పోలీస్ స్టేషన్లో రికార్డు ఉంటుంది. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చినప్పుడు కూడా మీ మీద ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి యువత జాగ్రత్తగా ఉండాలి. యువత ఇట్లాంటి కేసులు బలి కావద్దు అనవసరంగా. ఎవరు కూడా రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోవద్దు. ప్రశాంత వాతావరణం నుండి ఓటింగ్లో పాల్గొనాలి. అదేవిధంగా ఆలోచించి ఓటేసుకోవాలి. కాబట్టి ఎవరు కూడా వాయించొద్దు. తాగి ఎక్కడైనా న్యూసెన్స్ చేసినట్టయితే కూడలిలో కానీ, ఎక్కడైనా విలేజ్లో కానీ, ఎక్కడైనా తాగి న్యూసెన్స్ అయితే ఖచ్చితంగా న్యూసెన్స్ కేసులు బుక్ అవుతాయి. అదేవిధంగా ఎంసీసీ కేసులు కూడా బుక్ చేస్తామని చెప్పి మేము అందరికీ హెచ్చరిస్తున్నాం.